జోహార్ అమరవీరులకి, జోహార్ అమరవీరులకి.
జోహార్ అమరవీరులకు,
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఉన్నటువంటి సైనికులకి, దేశ నాయకులకి సపోర్టుగా దేవుణ్ణి ప్రార్థించే కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి పెద్దలు, దైవజ్ఞులు మన ముందు ఈరోజు కూడా ఇవాళ ఆ సైనికులకు కానీ నాయకులకు కానీ సపోర్టుగా ఉండాలంటూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. గతంలో చూసాం, రాజకీయ పార్టీలు ఉంటాయి, కానీ ఇంటిగ్రిటీ కాపాడేటువంటి, ఇంటిగ్రిటీ కోసం పోరాడేటువంటి పార్టీలు ఎన్ని ఉన్నాయని మనం ఏళ్ళ మీద లెక్కేసేయచ్చు. అందులో ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ అయి ఉండి దేశ సమగ్రత కోరుకుంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక జనసేన పార్టీ. జనసేన పార్టీకి నా అనే కంటే కూడా ఎప్పుడు మనం అనే ఒక భావన ఉంది. ఆ ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు, మనం నడిపిస్తున్నారు. మనం కూడా ఈ రోజు కూడా మనం, మేము అనేది కానీ ఎప్పుడు ఫ్లోరల్ వాడతాం తప్పితే ఎక్కడ కూడా సింగులర్ గా నాకు, నాది అనే ఆలోచన లేకుండా ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో జనసేన పార్టీ. దానిలో భాగంగానే కూడా దేశం కోసం, దేశంలో ఉన్నటువంటి సైనికులకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, నాయకులకు సపోర్ట్గా ఉండాలనే ఒక ఆలోచనతో ఒక పిలుపునిస్తే ఆ పిలుపు మేరకు ఇవాళ హిందూ దేవాలయంలో ఉదయం పూజలు చేశారు, మధ్యాహ్నం మాస్క్లో నమాజ్ చేశారు. ఈ టైంలో ఇవాళ అన్నిసార్లు కూడా మనం దైవజ్ఞులు పిలుచుకుని ప్రార్థన చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరినీ కోరేది ఒకటే, రకరకాల మతాలు, రకరకాలటువంటి కులాలతో ఉన్నటువంటి భారతదేశంలో అందరం కలిసి ఉండాలనేదే మన ప్రజాస్వామ్యం. అన్నింటినీ ప్రేమిస్తాం. ఇవాళ నేను ఉన్నాను, పార్టీలో భాగంగా మసీదుకి పిలిస్తే మసీదుకి వెళ్తాం, వాళ్ళు టోపీ పెడితే పెట్టుకుంటాం, చర్చికి పిలిస్తే చర్చికి వస్తాం, చర్చిలో క్రీస్తు గారి ముందు ఒంగుని ప్రార్థన చేస్తాం. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కొన్ని దేశద్రోహులు అన్నామా వాళ్ళని, అదే ఇందాక మన సోదరులు చెప్పినట్టుగా ఉగ్రవాదులు అన్నామా, అంటే ఒక అర్థం కాని పరిస్థితులు కూడా భారతదేశంలో జరుగుతుంది. ఆ ఉగ్రవాదం ఎటు నుంచి వస్తుంది? ఒక మతోన్మాదం అని అందామా, అంటే మళ్ళీ మా మతాన్ని కించపరిచారు.